శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
అందరికీ నమస్కారం. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మరో రెండు రోజుల్లో kumbha rasi వారికి ఒక వ్యక్తి కారణంగా నూటికి నూరు శాతం జరగబోయేది ఖచ్చితంగా ఇదే. ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే తర్వాత కొన్ని సమస్యలు చూస్తారు. కాకపోతే ఈ వ్యక్తి రాక కారణంగా కూడా మీకు విపరీతమైన అదృష్టం దక్కుతుంది, అందులో ఏ సందేహం లేదు. సరిగ్గా మరో రెండు రోజుల్లో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి కారణంగా మీరు ఖచ్చితంగా జీవితం మొత్తం ఆనందంగా ఉంటారు. అయితే కొన్ని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి, అవి తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి. ఇక మీదట మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. మరి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునేందుకు ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ మొబైల్లోకి వస్తాయి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, ఎంకరేజింగ్గా ఉంటుంది, అలాగే సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే kumbha rasi వారిలో ఉండేటువంటి ఎవరైనా సరే వీరి యొక్క భావాలు ఆదర్శంగా ఉంటాయి, కానీ అవి ఎదుటివారికి అసూయకరంగా మారుతాయి. ఈ kumbha rasi వారు రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణకు భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. తాము పడిన కష్టాలు ఇతర కుటుంబ సభ్యులు ఎవరు కూడా పడకూడదని శత్రువులను దెబ్బతీయకుండా ఆలోచనతో ఖచ్చితంగా వారి అవకాశం వచ్చినప్పుడు ప్రతీకారం తీసుకుంటారు. సంతానంలో చక్కని అనుభవం ఉన్నా కూడా తమ భావాలను ఇతరుల మీద రుద్దరు. ప్రభుత్వం పరంగా చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనాన్ని వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోయి ప్రతి ప్రతిఘటించే తత్వం అసలు వారిది కాదు. వృత్తి వ్యాపార రహస్యాలు కాపాడుకోవడం కీలకమైన శ్రద్ధ పెడతారు. ఇతరుల అవకాశాలు అవసరాలను తీర్చేందుకు ముందడుగు వేస్తూ ఉంటారు. మీరు కొంతమేరకు వ్యాపార ధోరణికి కలిగి ఉంటారు. ఈ kumbha rasi వారికి ఖచ్చితంగా మరో రెండు రోజుల్లో ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతుంది. ఈ వ్యక్తి కారణంగా ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా జరగబోతున్నాయి. అయితే ఇది మీకు శుభలగ్నంగానే చెప్పుకోవచ్చు. బుద్ధి బలాన్ని పెట్టుబడిగా పెట్టి లాభాలు అందుకుంటారు.
మీ యొక్క బంధుమిత్రులలోనే ఈ వ్యక్తి రాకపోకలు మీకు జరగబోతాయి. కాబట్టి వారితో మీరు ఎంత మేరకు ఉండాలో అంత మేరకు పరిధి వరకు ఉంటే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలే కలుగుతాయి. అలాగే బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు, కలహాలు దూరంగా ఉంటారు. ఇక శుభ ఫలితాలు వస్తాయి. మరో రెండు రోజుల్లో మీరు విజయవంతంగా తీర్చిదిద్దాలంటే మీరు ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా జరగ జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇక కీలకమైన విషయానికి వచ్చేస్తే జాగ్రత్త పరిశీలించే నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు ఎక్కువగా మీరు వింటూ ఉంటారు. ఈ వార్త మీ ఇంట్లో కూడా ఆనందాన్ని నింపుతుంది. ఇక బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వారు వారి ద్వారా శుభకార్యాలు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అలాగే కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తూ ఉంటాయి. కుంభరాశి వారికి ఈ వ్యక్తి రాక కారణంగా ఎన్నో శుభ ఫలితాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరో రెండు రోజుల్లో మీరు ఏదైనా నెగిటివిటీని మీ చుట్టూ ఉంటే ఉన్నటువంటివి ఏవైనా ఉంటే గమనించి వాటిని నెమ్మదిగా మీరు తొలగించే అవకాశాన్ని మీ చేతుల్లోనే ఉంచుకోవచ్చు. మిమ్మల్ని మీరు కాపాడుకునేవారు అవుతారు. ఇక ఖచ్చితంగా కుంభరాశి వారు చేయవలసినటువంటి ఈ సమయంలో కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార సంస్థలు సంస్థల్లో దక్షిణ దిశలో ఒక ఎరుపు రంగు జాలీని ఉంచినట్లయితే, వీలైనప్పుడల్లా కూడా శనిదేవుణ్ణి ఆరాధించినట్లయితే ఉద్యోగస్తులు అలాగే పనులు చకచక అవే అవకాశాలు ఉంటాయి. పసుపు కొమ్మును పసుపు వస్త్రంలో చుట్టుకొని ఆఫీస్ బ్యాగ్లో కానీ లేదా పర్సులో కానీ పెట్టుకుంటే ఇక అనుకూలమైన దాంపత్య జీవితాన్ని పొందుతారు. ఎరుపు పసుపు రంగుల్లో అలంకరించుకోండి. అలాగే మంగళవారం, శనివారం, ఆదివారం, పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను ఎక్కువగా పఠించండి. అలాగే హనుమాన్ మంత్రాలు కూడా, సూత్రాలు కూడా మీరు ఎక్కువగా పఠిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులను పేదరిక దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు విశేషమైన ఫలితాలు కలుగబోతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదములు.